Hello, welcome to my channel. ఈరోజు తెలంగాణ స్టైల్లో గోంగూర నిల్వ పచ్చడి ఎలా పెట్టాలో చూద్దాం. ఫస్ట్ గిన్నెలో ఆయిల్ తీసుకొని దాంట్లో కావాల్సినంత ఎండుమిర్చి వేసుకొని సిమ్ మంట పైన ఫ్రై చేస్తూ ఉండాలి. అదే గిన్నెలో మళ్ళీ తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే అవ్వాలి. తర్వాత దాంట్లో ధనియాలు, జీలకర్ర, మెంతులు కొద్ది కొద్దిగా తీసుకొని అవి కూడా స్లోలోనే ఫ్రై చేస్తూ ఉండాలి. లైట్గా మనకి అరోమా స్టార్ట్ అయినప్పుడు అవి తీసేసి పక్కన ఒక ప్లేట్లో వేసుకుందాము. తర్వాత అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూర కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. మొత్తం వాటర్ లేకుండా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే అవ్వాలి, మాడకుండా చూసుకోండి. దాన్ని పక్కన పెట్టేసుకొని ఫస్ట్ మనం రెడీ చేసుకున్న మిక్చర్ అంతా కొంచెం రాక్ సాల్ట్ వేసుకొని మిక్సీ జార్లో మంచి ఫైన్ పౌడర్గా ప్రిపేర్ చేసుకోండి.
తినకు, నోట్లో పెట్టుకోకు.
చేసుకున్న తర్వాత మనం చేసుకున్నవన్నీ రెడీగా పెట్టుకొని పోపు కోసం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఆ పౌడర్ మిక్చర్ గోంగూర పక్కన పెట్టేసుకొని పోపులో కొంచెం కరివేపాకు, పసుపు కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు లైన్గా వన్ బై వన్ అన్నీ యాడ్ చేసుకుంటూ ఉండాలి.
అమ్మో, వాడు పెద్ద మమ్మీ అంటుండే. రేపు చందనగర్ పోతా కదా, నాకు భయం అవుతుందిరా, నువ్వు ఇట్రా. నూనె ముందే
పోపు కొంచెం చల్లారబెట్టుకున్న తర్వాత ఈ రెడీ అయిన మిశ్రమంలో వేసి నీట్గా కలుపుకోవాలి.
పిలిచిరా, రమ్మన్నారా వాళ్ళు?
అంతే, టేస్టీ టేస్టీ తెలంగాణ స్టైల్స్ గోంగూర నిల్వ పచ్చడి.
రమ్మన్నారు, రమ్మన్నారు. కనిపించకుండా కనిపించదు.
ఇది ఏం కూర?